పప్పా, జీవితం గురించి ఏదైనా పోయిటరీగా చెప్పవా?
జీవితం ఆలోచన అర్థం చేసుకుంటే జీవితం అతి సరళం.
ఓకే.
ఆలోచన అర్థం చేసుకుంటే జీవితం అతి సరళం.
ఓకే.
అర్థం చేసుకోకపోతే గరళం.
<laughs> పప్పా, అసలు ఎవ ఎవడు హిట్లరు, ఎవరు బుద్ధుడు?
హిట్లర్ జర్మనీలో పుట్టడం అందరూ అనుకుంటున్నారు, సరదాగా చెప్తున్నా.
ఆ! ఆ!
ఆలోచనని నియంత్రించే ప్రతి ఒక్కడు హిట్లరే.
హ్మ్.
ఆలోచన అర్థం చేసుకునే ప్రతివాడు బుద్ధుడే.
ఓకే.
అర్థం చేసుకోవడం బుద్ధత్వం, నియంత్రించడం హిట్లర్ తత్వం.
ఆ! ఓకే.
అందుకని మీరు చెక్ చేసుకోండి, ఎవరన్నా మీరు కంట్రోల్ చేస్తున్నారా, మీలో హిట్లర్ జన్మ తీసుకున్నాడు. మీరు అర్థం చేసుకుంటున్నారా, మీలో బుద్ధుడు పుడుతున్నాడు అని అర్థం.
<laughs> హ్మ్. పప్పా, అంటే ఆధ్యాత్మికత వల్ల నిష్క్రియాపరత్వం అనేది వస్తదా?
నిష్క్రియాపరత్వం అనేది వచ్చిందంటే వాడు ఆధ్యాత్మికవేత్తగానే కాదు.
ఓ
నిష్క్రియాపరత్వం అంటే ఏమి చేయకుండా తిని దున్నపోతులాగా అట్లా బతకడం, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఒక పారాసైట్ లాగా.
ఓకే.
అట్లాంటి వాళ్ళని సమాజం నుంచి అవుట్కాస్ట్ చేయాలి.
ఓకే.
రియల్గా జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు పూర్తి నిష్ నిష్కామ కర్మతత్వంలోకి వస్తాడు.
ఓకే.
నిష్క్రియాపరత్వం అన్నది ఒక రోగం.
ఓకే.
అంటే ఏమి చేయకుండా తిని పడుకొని సినిమాలు చూస్తారు చూసినావా, it's a bad thing. అది సరదాగా చేయడం వేరే, కానీ అదే పనికి చేస్తున్నావు అనుకో, now you are not interested, తింటున్నావు, పడుకుంటున్నావు, గప్పాలు కొడుతున్నావు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని నీకంటూ ఏదో పని ఉండాలి. ఒక ఆ చిన్న కనకాంబరానికి ఒక పని ఉంది, పూలు పూస్తూ ఉంది, కుక్కకో పని ఉంది, మరుగుతూ ఉంది.
హ్మ్. అవును.
అట్లా నీ పని ఏందో, నీ పని నెట్ఫ్లిక్స్ చూడడం అయితే చూసుకో.
అవును.
ఇంకా <laughs>
పప్పా, అంటే ఆహ్, భగవద్గీతలో ఎన్నో యోగాల గురించి చెప్పారు. కానీ సంసార యోగం అంటే చెప్ ఏంటి? భగవద్గీతలో చెప్పిన దాన్ని అందరూ వేరుగా అర్థం చేసుకుంటున్నారు. నీ మాటల్లో ఏంటి?
ఏమో నాకు నాకు తెలియదు. ఇప్పుడు నేను సంసారం ఉన్నాం కాబట్టి సంసార యోగం అంటే సంసారాన్ని అంటుకోకుండా ఉండడం.
ఆ! ఓకే.
సంసారం ఒక బాధ్యత మాత్రమే, తలనొప్పి కాదు.
ఆ!
ఎవరన్నా ప్రాబ్లం క్రియేట్ చేస్తే అది సరి చేయడానికి ట్రై చేయి, నువ్వు ప్రాబ్లం క్రియేట్ చేయకుండా చూడు, అంతే.
హ్మ్. ఓకే.
ఇది ఎటువంటిదంటే సంసారం, మనందరం కారులో ఉన్నాం, నడిపేవాడు సేఫ్గా నడిపితే అందరూ సేఫ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్నుకున్నవాడు డ్రైవింగ్ సీట్లోకి వస్తే వాడు సేఫ్ నడిపితే వీడు సేఫ్ ఉంటాడు. అట్లా అందరూ మంచిగా ఉంటే సంసారం బాగుంటుంది.
ఓకే.
ఒకవేళ మంచిగా లేరనుకో సరి చేయి, కానీ బాధపడాల్సిన అవసరం లేదు. యోగంలో అసలు బాధలు ఉండవు.
హ్మ్.
బాధలు ఉన్నాయా యోగం ఇంకా అర్థం కాలేదని.
విషాదం కూడా ఒక యోగమేనా?
విషాదము కూడా ఒక యోగమే. అసలు యోగం అంటే కలయిక అని, అంటే కలపకూడని దాన్ని కలిపితే విషాదం వచ్చింది
హ్మ్. హ్మ్.
అంతే. ఇప్పుడు నువ్వు కలపవలసినవి ఏంటో తెలుసా? శరీరాన్ని మనసుని కలపాలంతే, ఇక వేటిని కలపొద్దు. ఇప్పుడు నీవు నిన్ను నీవు ఒక అమ్మాయితో కలుపుకోవడం వల్ల నీకు విషాదం వచ్చింది, నిన్ను నువ్వు డబ్బుకు కలుపుకోవడం వల్ల విషాదం వచ్చింది. నువ్వు రాంగ్ కలుపుతున్నావు, అంటే పాలల్లో పట్ట ఉప్పు కలుపుతున్నావు, అందుకే పగిలిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. యాహ్!
ఏది కలపాలో తెలుసుకో. నీకు దేన్ని కలుపుకోకు, దానికి దూరం ఉండే డీల్ చేయి. నువ్వు కలపవలసిందల్లా నీ మనసుని శరీరాన్ని.
హ్మ్.
ఇది అల్టిమేట్ యోగం. మిగతావన్నీ విషాద యోగాలు.
ఇప్పుడు ఆహ్, ఇప్పుడున్న సొసైటీలో పాపం అనుకున్నా కూడా వాళ్ళు ప్రకృతికి దగ్గర అవ్వలేకపోతున్నారు. అంటే ఉన్న వర్క్ వల్ల గానీ, లేదంటే సంథింగ్ వాళ్ళు ప్రకృతికి దగ్గరయ్యే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా ఒక అతిపెద్ద మిస్కాన్సెప్షన్.
ఆ!
నువ్వు అపార్ట్మెంట్లో ఉన్నా ప్రకృతిలో ఉన్నట్టే, నువ్వు అడవిలో ఉన్నా ప్రకృతిలో లేనట్టే.
హ్మ్. హ్మ్.
ప్రకృతి నీ యొక్క జీవన విధానము, నీ యొక్క పర్సెప్షన్.
హ్మ్.
ప్రకృతి అంటే చెట్లు కాదు, ప్రకృతి అంటే ఉన్నది అంగీకరించడం.
హ్మ్.
అందరు వచ్చి ప-
ఎక్కడున్నావో అక్కడ కాన్ఫ్లిక్ట్ లేకుండా ఉండడం ప్రకృతి తప్ప చెట్ల మధ్యలో ఉన్నంత మాత్రం గొప్ప కూడా అనుకోవడానికి లేదు.
హ్మ్. హ్మ్. ఓ ఓకే.
వాడు దాన్ని ఇగ్నోర్ చేస్తుండొచ్చు, వాడు నా కర్మ ఇది అనుకుంటుండొచ్చు. చాలామంది వ్యవసాయదారులు ఉన్నారు, they don't enjoy the nature.
Okay.
ఊరికి సైకిల్ వేసుకుని పోతారు వస్తారు, బండి వేసుకుని పోతారు వస్తారు, they are not enjoying it.
Okay.
అదే ఎక్కడో విదేశాల్లో ఉన్నవాడు నేను ప్రకృతిలో ఉండాలి, ఆరో బయట పడుకోవాలి, పడుకోమని చూద్దాం, వారం రోజులు పారిపోతారు అక్కడి నుంచి, ఎవడు పడుకోడు.
అన్ ఓకే.
అందుకని ప్రకృతి అన్నది ఉన్నదాన్ని అంగీకరించగలిగే స్వభావమే తప్ప చెట్లు గిట్లు కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను అంటున్న ప్రకృతి అంటే ఈ ప్రకృతి అని జస్ట్ లిటరల్గా తీసుకోవద్దు.
హ్మ్. హ్మ్. అంటే ప్రకృతి అంటే మూల స్వభావం.
నీ మూల స్వభావం, నీ మూల స్వభావం అంటే నిరంతరం ప్రశాంతంగా ఉండే నీ స్వభావం ప్రకృతి.
హ్మ్.
వేరే వాళ్ళని ద్వేషించే చెట్టు ఎవరిని ద్వేషి
పప్పా, మనిషి చేయకూడనివి చాలా ఉన్నాయి. కానీ అందులో ఒక్కటి చెప్పవా?
పరనింద స్వీయ నింద అంటే don't blame others, don't blame yourself. విషయం తెలుసుకో, అర్థం చేసుకో, ముందుకు వెళ్ళిపో. బ్లేమ్ చేసేవాడు జీవితంలో సంకనాకపోతాడు.
<laughs> లవ్ ఫెయిల్యూర్ అనేది ఉందా అసలు?
ఇంకా లవ్ ఫెయిల్యూర్ లేదు, లవ్ ఎప్పుడు ఫెయిల్ కాదు.
మరి?
ఫెయిల్ అయ్యేది అండర్స్టాండింగే.
ఓకే.
నీ మూర్ఖత్వం వల్ల ఫెయిల్ అవుతుంది అది.
ఓకే.
ఎట్లుందంటే యాక్సిడెంట్ అనేది కార్ ఫెయిల్యూరా,
<laughs>
నీ ఫెయిల్యూర్ అది ఒప్పుకో. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, ప్రేమని తప్పుగా నిర్వచిస్తున్నావు, అది నీ ప్రాబ్లం.
ఓకే. అవును.
పాపం ప్రేమ నిర్జీవి, సార్ ఏమంటారు అది, పాపం నిర్దోషి, నిర్జీవి కాదు నిర్దోషి, దాన్ని బ్లేమ్ చేయొద్దు మనం.
హ్మ్. హ్మ్.
ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నాడో అలా ఉండనీయడం, నీకు నచ్చిన ఉండనీయడం కాదు.
అవును. అవును. అంటే స్పిరిచువాలిటీ పరంగా చెప్తారు. ఆహ్, స్వ అంటే స్వకి మనం మంచి చేస్తే విశ్వానికి మంచి చేసినట్టే అని చెప్తారు. కదా!
అసలు విశ్వం అంటేనే విశ్వంలో నువ్వు భాగమని,
హ్మ్.
తద్వారా నువ్వు తింటే విశ్వం తిన్నట్టే, నువ్వు పడుకుంటే విశ్వం పడుకున్నట్టే, నువ్వు ప్రశాంతంగా ఉంటే విశ్వానికి ప్రశాంతత ఇచ్చినట్టు.
హ్మ్.
నువ్వు ప్రత్యేకంగా చేయవలసిన అవసరం లేదు.
ఆ!
You be yourself, that is the greatest virtue one should have.
okay. Okay.
Ramana Maharshi చెప్పాడు కదా, నీవెవరో తెలుసుకో, ఇది ఒక్కటి తెలుసుకుంటే అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటి తెలుసుకుంటే నువ్వేం చేయాలో తెలుస్తుంది, ఇది ఒక్కటి తెలుసుకుంటే నువ్వు ఎక్కడ ఉండాలో తెలుస్తుంది, ఇది ఒక్కటి తెలిస్తే నీ వాళ్ళు ఎవరో నీకు ఉపయోగపడే వాళ్ళో తెలుస్తుంది, ఇది ఒక్కటి తెలుసుకుంటే ఎప్పుడు ఆపాలో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది తెలియనంత వరకు, ఉదాహరణకు అరుణాచలం ఎక్కడుందో తెలియకపోతే నువ్వు ఎప్పటికి కారు ఆపలేవు,
ఆ! <chuckles> ఓకే. ఓకే.
తెలియాలి కదా.
ఆ!
అయితే ఆహ్, రమణ మహర్షి తాతయ్య ఏమన్నాడంటే, అసలైన ఆధ్యాత్మికతకి మార్గం ఏంటంటే, ఒకటి నిన్ను నువ్వు తెలుసుకోవడం.
అవును
రెండవది శరణాగతి తీసుకోవడం. అ- అయితే నిన్ను నువ్వు తెలుసుకోవడం అనేది ఎలా?
అవును,
శరణాగతి తీసుకోవడం అవసరమా?
ఇది ఇది షార్ట్లో చెప్పేంత విషయం కాదు, చెప్పలేం.
షార్ట్ కట్ లేపలేవా?
నిన్ను నువ్వు నిన్ను నువ్వు తెలుసుకో అంటే నేను నేను అనుకుంటున్న ఈ నేనుకి ఏది లింక్ చేయకపోతే మిగిలింది అది.
సరే, దీన్ని మనం వీడియో చేద్దామా? ఆ, ఆ, ఓకే. అదే
ఇప్పుడు డబ్బు లింక్ చేసి ప్రాపర్టీ లింక్ చేసి ఇదంతా నేను అనుకున్నాం అనుకో, అప్పుడు అది పోతే ఈ నేను దెబ్బతింటుంది.
అయితే మనం ఒక టాక్ చేద్దామా?
ఏ
అసలు నీ నిన్ను నువ్వు తెలుసుకో, అసలు నీవెవరు అన్నదానికి.
will talk.
పప్పా, శరణాగతి అంటే ఏంటి అసలు?
శరణాగతి అంటే నేను అన్న భావనని పక్కన పెట్టడం అంతే.
ఉమ్,
the first step అది. ఒకవేళ శరణాగతి అంటుంటే దేనికి శరణాగతి అనేది వస్తుంది.
ఉమ్,
గురువుకు శరణాగతి కాదు, గురువు లోపట ఉన్న మూలతత్వానికి శరణాగతి, గురువు ఆకారానికి కాదు.
ఉమ్, ఓకే.
దానికంటే ముందు ఇంకొక దానికి శరణాగతి అవ్వాలి. అదేంటి?
ఓకే.
నేను సత్యం తెలుసుకోవాలనుకుంటున్నా అన్న నీ ప్రేరణకు శరణాగతి.
ఉమ్,
సో శరణాగతి అనే ఒక లైన్లో చాలా వాటికి శరణాగతి అయ్యి శరణాగతి కనిపిస్తుంది.
ఉమ్, ఓకే.
సో శరణాగతి అంటే ఇక నేను లేను నీవే అని చెప్పడం.
ఉమ్, ఓకే. నేను లేను నీవే అని చెప్పడం.
ఇప్పుడు నీవు నాకు శరణాగతి అయ్యావు అనుకో, ఇక నీ సంకల్పాలు నీ ఇచ్చలు పనిచేయవు.
ఉమ్, ఉమ్,
గురువుగారు చెప్పారు భోజనం మానే అంటే అలాగే గురువు
ఉమ్,
శరణాగతి అంటే కంప్లైంట్ సరెండర్.
గురువుగారు ఎప్పుడు అట్లా చెప్తాడు, ఇట్లా అయిపోయిందా, you are not surrender, మళ్ళీ నీ మైండ్ వచ్చేసింది. శరణాగతిలో నువ్వు కంప్లీట్ బ్లాంక్ పేపర్ లాగా గురువుగారి దిక్కే చూస్తూ కూర్చోవడం వల్ల హఠాత్తుగా నీకు స్ఫురిస్తుంది.
ఉమ్. పప్పా, ఇది ఆ, నిన్ను నీవు జీరో చేసుకోవడం ఎలా, హీరో చేసుకోవడం ఎలా? జీరో ఎక్కడ చేసుకోవాలి, హీరో ఎక్కడ చేసుకోవాలి?
నువ్వు నువ్వు చేస్తున్నంతసేపు అవి జరగవు,
ఓకే, జీరో ఎందుకు చేసుకోవాలి?
చేసుకోవద్దు. నువ్వు నువ్వు ఏం చేయకూడదు, నీకు సాధ్యమైంది చేయి, అది జీరో స్టేట్.
జీరో అనేది ఏ విషయంలో చేసుకోవాలి?
దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
నేను నిలబడ్డా కదా,
ఉమ్.
ఇప్పుడు నిలబడ్డా అంటే అర్థం తెలుసా?
ఆ,
నా బరువు శరీరానికి బరువు లేదని అర్థం.
ఓకే.
ఇప్పుడు నేను ఇటు నిలబడగలనా?
ఎట్లా? ఆహా, నిలబడలేవు.
ఎందుకు? బరువు అవుతుంది అంటే ట్వంటీ థర్టీ ఫార్టీ ఫిఫ్టీ మళ్ళీ జీరో చేయి.
అవును. అవును.
సో నీ మనసు కూడా జీరో స్టేట్ అంటే ఏంది?
ఉమ్.
పరచింతన పోతే జీరో స్టేట్ వస్తుంది, ద్వేషం పోతే జీరో స్టేట్ వస్తుంది, భేదభావం పోతే జీరో స్టేట్ వస్తుంది, నీ పనిలో నువ్వు రమిస్తే జీరో స్టేట్ వస్తుంది, నిష్కామంలో జీరో స్టేట్ ఉంది.
ఓకే. Okay. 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 ఓకే. ఫుల్ఫిల్నెస్ అనేది ఎట్లా వస్తుంది?
ఆల్రెడీ ఉందని తెలుసుకుంటే వస్తుంది,
అది ఎలా తెలుసుకోవడం?
నీ పని చేసుకుంటే వస్తుంది, తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏవేవైతే నీవే అనుకుంటున్నావో, వేటి వేటి మీద ఆధారపడ్డావో అవన్నీ తీసి ఒక వారం ఉండి చూడు, అప్పుడు ఫుల్ఫిల్నెస్ తెలుస్తుంది.
ఆ, ఎలా తీయడం?
అటాచ్మెంట్ తీసి ఆలోచన తీసేయడం.
జస్ట్ థాట్నా?
ఇప్పుడు నేను రోజు స్వీట్ తింటే బాగుంటుంది, స్వీట్ తినకుండా చూడు బాగున్నావు.
అసలైన ఎంజాయ్మెంట్ అంటే ఏంటి?
ఇగో ఇదే.
ఇది ఒక గ్రేటెస్ట్ నిష్కామ కర్మ ఒక్కటే.
ఇదే సార్ స్వరూపం.
అసలు ఈ భూమి మీద ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కడివే ఉన్నావు అని తెలుసుకోవడం అల్టిమేట్ ఆనందం.
ఓకే.
అలాగని చుట్టుపక్కల ఉన్నారు అయినా సరే వాళ్ళని గుర్తించు, కానీ వాళ్ళ మాటల్లోనూ వాళ్ళ వాళ్ళ చూపులకి వాళ్ళు ఎక్కిరిస్తే అట్లాంటి వాడు రియాక్ట్ కాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే భలే ఎక్కిరిస్తారండి మీరు అని చెప్పు.
<laughs>
సార్ భలే ఎక్కిరిస్తారు, ఎక్కిరి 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 చాలు చాలా బాగా ఎక్కిరిస్తారు. మొన్న ఎక్కిరించారు నన్ను, నాకు అసలు సెల్ఫీ తీసి పెట్టుకోవాలనిపించింది, అంత బాగా ఎక్కిరించారు. తర్వాత భలే తిడతారు ఆయన, చాలా మంచి బూతులు మాట్లాడతారు, అమేజింగ్. సార్ సార్ మీరు బుక్ రాయండి సార్, ఎంత బాగా మాట్లాడతారు మీరు.
హ్మ్.
నేను తీసుకోవట్లేగా, తీసుకుంటే అట్టెట్లా అన్నాడు, నన్ను ఎక్కిరించిండు అని స్టార్ట్ అవుతుంది లొల్లి.
హ్మ్.